దయచేసి యూత్, గ్రామ పెద్దలు, గ్రామంలో ఉన్న ప్రజలు అందరూ కూడా టిఫిన్ చేసిన తర్వాత దయచేసి ఎవరు ఇక్కడ నుండి వెళ్ళొద్దండి. మరి ఈ కార్యక్రమం మరలా కొనసాగుతుంది. ఇంకొక గంటన్నర కొనసాగితే మనం ఈ కార్యక్రమం దిగ్విజయం చేసిన వారి అవుతాము. దయచేసి ఎవరు కూడా వెళ్ళరాదు. గ్రామ పెద్దలకు మనవి, అందరికీ ఈ విధంగా చేయవలసిందిగా సూచన. పెద్దలందరూ కూడా ఇక్కడుండి వాళ్ళను మరీ ఈ కార్యక్రమంలో పాల్గొనేలా చేయవలసిందిగా మనవి.
ఈ కార్యక్రమాన్ని మన పెద్దలందరి ఆధ్వర్యంలో, గ్రామ ప్రజల ఆధ్వర్యంలో, ముఖ్యంగా గ్రామ యువకుల ఆధ్వర్యంలో మరి ఈరోజు అధికారులు, అనధికారులు, మన శివకుమార్ సారు 3 సంవత్సరాల నుంచి ఈ యొక్క క్రతువుని విరామం లేకుండా, ఎక్కడే కానీ ఇబ్బంది లేకోకుండా అన్ని జాగ్రత్తలు సైంటిఫిక్గా ఆక్సిజన్ లెవెల్ కానీ కార్బన్ డైఆక్సైడ్ ఎంత ఉందనే కొలమానంతో దాన్ని మరి ఆ షాపులు తీసుకొచ్చి అన్ని రకాలుగా ప్రికాషన్స్ తీసుకొచ్చుకొచ్చి మరి బ్రహ్మాండంగా ఈరోజు ఈ ప్రక్షాళన కార్యక్రమాన్ని విజయవంతంగా వాళ్ళు ముందుకు నడిపిస్తున్నందుకు మనందరి తరపున వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ముఖ్యంగా మన దగ్గర ఉన్నటువంటి కోయలకుంట్ల ప్రకాష్ నాయుడు గారికి, మన మల్లికార్జున రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాం. ఇటువంటి కార్యక్రమాలకు వాళ్ళు ఎల్లప్పుడూ కూడా అందరినీ కలుపుకొని మరి పాత పురాతనమైనటువంటి మన సంపదని కనుమరుగు కాకుండా కాపాడడానికి నిత్యం వాళ్ళు కృషి వాళ్ళు అవుతారని చెప్పేసి నేను ఈ యొక్క మంచి కార్యక్రమం ముందర పెద్ద మనుషుల ఆధ్వర్యంలో, యువకుల ఆధ్వర్యంలో ఈ యొక్క మంచి కార్యక్రమం ముందర నేను వాళ్ళని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. ఈ కార్యక్రమానికి మంచి టిఫిన్ అన్ని రకాలుగా మరి చేతులు అందించిన మన రమేష్ అన్న గారికి, మన శంకరన్న గారికి, ఏండ్ల నారాయణ స్వామి గారికి, ఏండ్ల శ్రీని గారికి, రమతుల్ల గారికి, మన బాసూరు గారికి, మరి అలాగే నాగార్జున గారికి, సూరన్న గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను మనస్ఫూర్తిగా వారందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే ఇట్లాంటి కార్యక్రమాలు చేయాలంటే ప్రతి ఒక్కరి సహకారం ఇక్కడ అవసరం అనేది ఇప్పుడు మనందరం కూడా గమనించాల్సిన విషయం. ఈ స్వచ్ఛంద సేవా కార్యక్రమాల్లో ప్రతి ఒక్క యువకుడు మరి పాలు పంచుకుంటే భవిష్యత్తులో మీరు కూడా ఇట్లాంటి కార్యక్రమాల్ని ఎక్కడైనా చేయడానికి మీకు కూడా కొంత అవగాహన మనము నేర్చుకున్న వాళ్ళు అవుతాం, నేర్పిన వాళ్ళు అవుతాం. కాబట్టి టిఫిన్ చేసిన తర్వాత ఏ ఒక్క యువకుడు కూడా బయటికి వెళ్ళరాదని చెప్పేసి నేను మీ అందరినీ కూడా మీ నాగరాజుగా మరొకసారి విన్నవిస్తున్నా.